Welcome back Siri Security Systems. నేను మీ Suresh Kumar, C C T V sales and services. Friends, ఇవాళ మనం I Pangidi quarry క్రషర్కి సీసీ కెమెరాస్ ఫిట్ చేయడానికి స్టార్ట్ అయ్యాం. కస్టమర్ కాల్ చేసి మా పంగిడి క్వారీ క్రషర్లో చాలా విలువైన వస్తువులు దొంగలించబడుతున్నాయి, అర్జెంట్గా కెమెరాస్ రిక్వైర్మెంట్ ఉందని కాల్ చేశారు. అలాగే ఒక సిక్స్ కెమెరాస్ వరకు రిక్వైర్మెంట్ ఉందని చెప్పారు. సార్ చెప్పిన ప్రకారం సిక్స్ కెమెరాస్కి కూడా కొటేషన్ ప్రిపేర్ చేసి సార్కి పంపించాను. దానికి సార్ ఓకే చేసి మమ్మల్ని రమ్మన్నారు. మనం లొకేషన్కి రీచ్ అయిపోయాం. ఒక్కసారి సార్ని కలిసి లొకేషన్స్ అవి కన్ఫర్మ్ చేసుకొని మళ్ళీ మీకు చూపిస్తాను. లొకేషన్ కన్ఫర్మ్ అయిపోయి అలాగే వర్క్ కూడా స్టార్ట్ చేసేసాం. కస్టమర్ చెప్పినట్టు eight channel N V R box already fit చేసేసాను. ఇవి four megapixel Hikvision outdoor colour view cameras అండి. దానికి సంబంధించిన power supply P O E switch adapter ఇది. వైరింగ్ సంబంధించిన డీలింక్ క్యాట్ సిక్స్ వైర్ డ్రమ్. మొత్తం లొకేషన్లో ఆ వైట్ షర్ట్లో కనబడుతున్నారు చూసారా, ఆయనే మనకి వర్క్ పురమాయించిన కస్టమర్ అండి. ఒకసారి మా వర్క్ చూడొచ్చు. కంట్రోల్ మొత్తం ఫినిష్ చేసేసుకున్నామండి. మా వర్క్ అంతా అయిపోయేటప్పటికి almost six thirty or seven అయిపోయింది. ఒకసారి కెమెరాస్ వ్యూ పాయింట్ చూడండి. ఒకసారి మీకు ఒక్కొక్క camera హైలైట్ చేసి చూపిస్తాను. టాస్క్ కంప్లీట్ అయిపోయిందండి. అలాగే కస్టమర్ కూడా చాలా హ్యాపీ.
Siri security సిస్టమ్స్తో ఇన్స్టాల్ చేసుకున్నాం. మా కెమెరాలన్నీ ఇప్పుడు బాగా పనిచేస్తున్నాయి. ఇవన్నీ అన్నీ నీట్గా చేసి వెళ్ళారు. మాకు మాకు ఎలా కావాలో చేసి వెళ్ళారు.
Thank you sir.
Please do subscribe.